గత ఆరు సంవత్సరాల నుంచి మొత్తం భారతదేశ చలనచిత్ర రంగానికే ఒక బొమ్మ చూపించినటువంటి వ్యక్తి, అంటే మొత్తం చిత్ర చిత్ర పరిశ్రమనంతా గడగడలాడించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి పేరే ఐబొమ్మ రవి. ముద్దుగా పిలుచుకుంటారు సోషల్ మీడియాలో. ఆ వ్యక్తి పేరు ఐబొమ్మ రవి అంటారు, కానీ అతని పేరు Immadi Ravi. అతను ఎంతగా పైరసీ చేసిండంటే వీడియోలను దాదాపుగా ఈరోజు పేపర్లో చూసిన దాని ప్రకారంగా ఇరవై ఐదు వేల మూవీలను, ఇరవై ఐదు వేల సినిమాలను, వీడియోలను కాపీ చేసి పైరసీ చేసి అతని యాప్లో పెట్టుకున్నాడు. అతని యాప్లో ఎవరైనా అతని యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఫ్రీగా చూడొచ్చు. వేల కోట్ల నష్టానికి, భారత చలనచిత్ర రంగానికి వేల కోట్ల నష్టాన్ని కలిగించిన వ్యక్తి అతను. అతను అసలు ఇరవై ఒక రెండు నెలల క్రితం అనుకుంటా ఛాలెంజ్ కూడా విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి నన్ను అని చెప్పి సినిమా స్టైల్లో ఒక హీరోలాగా మన పోలీసు వాళ్ళకు ఛాలెంజ్ విసిరిండు. కానీ మన పోలీసు వాళ్ళు చాలా చాకచక్యంగా అతన్ని పట్టుకున్నారు నిన్న. అయితే అతను కరేబియన్ పౌరసత్వాన్ని తీసుకున్నాడు. మనకు ఈ మధ్యకాలంలో అన్ని దేశాలు డబ్బులు పెడితే పౌరసత్వాలు ఇస్తున్నాయి. ఇప్పుడు అమెరికా కూడా దానికి మినహాయింపు లేకుండా ఇస్తున్నది. అంటే ఏ దేశంలో అయినా సరే పెట్టుబడులు వస్తే చాలనుకునే స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఈ రవి ఉపయోగించిన దానికి అసలు మొత్తం చలనచిత్ర పరిశ్రమలో ఏమాయమీలు చిరంజీవి, నాగార్జున, పవన్ కళ్యాణ్, రాజమౌళి, దిల్ రాజు లాంటి వాళ్ళు పోలీసుల పక్కన కూర్చొని వాళ్ళని అభినందిస్తున్నారు, పోలీసులను అభినందిస్తున్నారు. వాళ్ళ మొహాల్లో ఆనందం కలిగి కనిపిస్తుంది. అంటే ఎంతగా వాళ్ళు దీనివల్ల నష్టపోయారు అనేది మనకు అర్థమవుతుంది. వాళ్ళ ముఖ కవలికలు చూసినప్పుడు కానీ, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసినప్పుడు కానీ మనకు తెలుస్తుంది వాళ్ళు ఎంతగా దీనివల్ల నష్టపోయారు అనేది చిత్ర పరిశ్రమ. ఒక్క మన తెలుగు చిత్ర పరిశ్రమనే కాదు, మొత్తం ఇండియా ఇండియా మొత్తం భారతదేశ చలనచిత్ర రంగంలోని హిందీ, తమిళ్, కన్నడ, కేరళ అన్ని సినిమాలు అతను పైరసీ పైరసీ చేసిండు. ఇది నేను అమెరికాలో ఉన్నప్పుడు నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా ఇలాంటిది నాకు కొందరు స్టూడెంట్స్ చెప్తే చూశాను నేను. కానీ నాకు అది సరిగా రాకపోతే మూవీ నేను తీసేశాను. అయితే ఇవి ఎలా పైరసీ చేస్తారని నేను అనుకుంటున్నానంటే, అక్కడ యుఎస్లో నేను ఒకరోజు మూవీకి పోతే, చాలాసార్లు మూవీకి వెళ్ళినప్పుడు ఒక్కనే ఉన్నా కూడా మూవీ వేస్తారు. అక్కడ మనం ఎన్ని సెల్ ఫోన్లో దాన్ని మూవీని అంతా రికార్డ్ చేసినా కూడా ఎవరు పట్టించుకోరు అక్కడ. సో అక్కడ వీళ్ళు ఏం చేసి ఉంటారంటే ఫస్ట్ డేనే పోయి ఒక మూవీ మొత్తం బుక్ చేసుకొని దాంట్లో ఒక కెమెరా పెట్టి రికార్డ్ చేసి ఆ వీడియోను కాపీ చేసి పైరసీ చేసి ఉంటారు. ఆ విధంగా చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. అలా జరిగే అవకాశం అయితే ఉంది వేరే దేశాలలో. అతను ఎంత తెలివిగా కరేబియన్ సిటిజన్షిప్ తీసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ పాస్పోర్ట్ లేకుండా కరే కరేబియన్ పాస్పోర్ట్ అయితే మన వాళ్ళు మన దేశం నుంచి పోలీసు వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు అతని పాస్పోర్ట్ను రద్దు చేయలేరు. అందుకని అతను తెలివిగా కరేబియన్ పాస్పోర్ట్ తీసుకొని అన్ని దేశాలలో తిరుగుతున్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లేకపోతే మన దేశ పాస్పోర్ట్ అయితే ఈ పాటికి ఎప్పుడూ అతని పాస్పోర్ట్ను రద్దు చేసేవాళ్ళు. ఒకసారి పాస్పోర్ట్ను రద్దు చేస్తే అతను ఏ దేశం కూడా బార్డర్ బార్డర్ దాటలేడు, అక్కడే పట్టుకుంటారు. ఎయిర్పోర్ట్లోనే ఇంటర్నేషనల్లో ఇంటెలి ఇంటెలిజెన్స్ వాళ్ళు పట్టుకొని అతన్ని మన దేశానికి అప్పగించేవాళ్ళు. కాకపోతే ఇక్కడ అతనికి నాకు తెలిసి కరేబియన్ పాస్పోర్ట్ తోటి అతను ట్రావెల్ చేస్తున్నట్లు, దానివల్ల మన పోలీసు వాళ్లకు కొద్దిగా ఆలస్యమైంది. ఆలస్యంగానైనా సరే అతన్ని పట్టుకున్నారు. కానీ దీంట్లో వచ్చిన చిక్ ఏంటంటే ఈ కేసులో మనకు నాకు తెలిసి ఈ కేసులో ఏడు సంవత్సరాలు మ్యాక్సిమం, అది కూడా రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడదు. అది కూడా చాలా కష్టము, దాన్ని ప్రూవ్ చేయడము, సాక్ష్యాలు కోర్టుకు సమర్పించడము, పోలీసు వాళ్ళకి ఇది ఒక ఛాలెంజ్గానే ఉంటుంది. ఇప్పుడు అతనికి నాకు తెలిసి బెయిల్ కూడా వస్తుంది. ఇదే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి బ్యూటీ. కానీ ఇది కొన్నిసార్లు పాపం నష్టపోయిన వాళ్ళకు కష్టం తెప్పిస్తుంటుంది. కానీ అది చట్ట ప్రకారంగా అతనికి బెయిల్ కూడా వచ్చే అవకాశం అయితే కొట్టిపారేయలేము. చూడాలి, ఈ కేసు ఒక ఛాలెంజే పోలీసులకు, తెలంగాణ పోలీసులకు ఇది ఒక ఛాలెంజ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కేసులలో సాక్ష్యాధారాలను బలంగా కోర్టు ముందు ఉంచడం అనేది కష్టం. అందుకని అతనికి ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో తెలియదు మనకు. ఇప్పుడైతే ముందుగా అతనికి రెండు మూడు నెలల్లో బెయిల్ వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఇంతమందికి బాధకు కారకుడైన సోషల్ మీడియాలో అతనికి ఇంకా క్రేజ్ ఉందంటే కారణం ఏంటంటే కొత్త సినిమాలన్నీ కూడా ఫస్ట్ డే నుంచే అతను ఫ్రీగా చూపించడం, యువతలో చాలా క్రేజ్ వచ్చింది అతని మీద. ఇది అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు సినిమా చూడాలనుకుంటే డబ్బులు పెట్టి సినిమా చూడాలి, కానీ ఇట్లా దొంగతనంగా పైరసీ చేసి కోట్లు ఖర్చులు పెట్టి ప్రొడ్యూసర్లు సినిమాలు తీస్తే మీరు ఫ్రీగా చూడాలనుకోవడము కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో నచ్చేవాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.